ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. డిసెంబర్ నెల అనగానే మనకేం గుర్తొస్తుంది? క్రిస్మస్ గుర్తొస్తుంది. ఆ సంబరాలు, సంతోషము, ఆనందము పిల్లల్లోనూ అలాగే పెద్దల వరకు కూడా ఆనందాన్ని మనం చూస్తూ ఉంటాము. అయితే క్రిస్మస్ అంటే ఏంటి? దేవుడు మన కొరకు జన్మించడం, క్రీస్తును మనం ఆరాధించడం, ఆయనని మనం ప్రకటించడం, సువార్తను ప్రకటించడం క్రిస్మస్ అంటే. అటువంటి క్రిస్మస్ దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? ఆయన రావడానికి అనేక ప్రవచనాలు ముందుగానే ప్రవచించి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆ ప్రవచనాలు ఏంటి? ఆ ప్రవచనాలు ఎలా నెరవేర్చబడ్డాయి? ఎక్కడ నెరవేర్చబడ్డాయో మనం తెలుసుకుందాము. ఆయన ఊరికే రాలేదండి. ముందుగానే దేవుడు ప్రణాళిక ద్వారా ప్రణా ప్రవచనాలు భక్తుల ద్వారా వ్రాయించి తర్వాత ఆ ప్రవచన నెరవేర్పులు మనం చూడగలము. అయితే ఆయన నిన్నటి దినమున మనము కన్యక గర్భమందు ఆయన జన్మిస్తారని ముందుగానే ప్రవచించారు. అలాగే ఆయన జన్మించారు కన్యక గర్భమందు, మరియ గర్భమునందు. అలాగే ఈరోజు ఆయన ఎక్కడ జన్మించారంటే బెత్లెహేములో. ఆ బెత్లెహేములో జన్మిస్తారని ముందుగానే ప్రవచనం వ్రాయబడింది. ఆ ప్రవచన నెరవేర్పును ఈరోజు మనం చూద్దాము. అయితే ఆయన బెత్లెహేములో జన్మిస్తారన్న ప్రవచనం ఎక్కడుందంటే మీకా గ్రంథము ఐదో అధ్యాయం రెండో వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఇక్కడ బెత్లెహేము అనేది చాలా చిన్న గ్రామం. అయితే చిన్న గ్రామం అయినప్పటికీ, స్వల్ప గ్రామం అయినప్పటికీ ఇశ్రాయేలును ఏలువాడు ఇందుట్లో నుంచి దీనిలో నుండి వచ్చును అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఏలువాడు నీలో నుండి వచ్చును. ఇక్కడ బెత్లెహేములో యేసు ప్రభు గారు జన్మిస్తారని ఇక్కడ మనకు ప్రవచనం కనిపిస్తూ ఉంది. వాటి నెరవేర్పును మనం ఎక్కడ చూడగలము? మత్తయి సువార్త మత్తయి సువార్త రెండో అధ్యాయం మొదటి వచనం. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశము బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరి. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టాడు. యూదయ దేశంలో బెత్లెహేము అనే చిన్న గ్రామంలో, స్వల్ప గ్రామమైన ఆ చిన్న గ్రామంలో యేసు ప్రభు వారు పుట్టారు. ఈ సంగతి విన్న తూర్పు దేశపు జ్ఞానులు ఆయన చూడడానికి వచ్చారనమాట. ఇక్కడ మనకు ఏం కనపడుతుంది? స్వల్ప గ్రామమైన బెత్లెహేంలో ఇశ్రాయేలీ ఇశ్రాయేలులను ఏలువాడు నీలో నుండి వచ్చునని మీకా గ్రంథంలో ఆయన ప్రవచనము కనిపిస్తుంది. ఆ ప్రవచనం నెరవేర్పు ఎక్కడ జరిగింది? మత్తయి సువార్త రెండో అధ్యాయం మొదటి వచనంలో ఆయన యూదయ దేశపు బెత్లెహేంలో యేసు పుట్టిను. యేసు ప్రభు వారు ముందుగానే ప్రణాళిక ద్వారా ఆయన బెత్లెహేంలో జన్మించారు. అలాగే లూకా సువార్త లూకా సువార్త రెండో అధ్యాయము నాలుగో వచనం నుంచి ఏడో వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదాలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టెను. ఇక్కడ యోసేపుకి మరియను ప్రదానం చేయబడింది, అంటే ఎంగేజ్మెంట్ జరిగింది, పెళ్లి వివాహము జరగలేదు. యోసేపుకి ప్రదానం జరిగిన తర్వాత యోసేపు మరియకి ఆమె గర్భవతి అయింది. ఎలా గర్భవతి అయింది? కన్యక గర్భవతి అయింది. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భవతి అయింది. అయితే అక్కడ ప్రజాసంఖ్య ప్రజాసంఖ్య వ్రాయవలని అంటే జనాభా లెక్కలు, మన భాషలో జనాభా లెక్కలు రాయాలని అక్కడ యోసేపు మరియను వెంట పెట్టుకొని బెత్లెహేముకు వస్తారు. అప్పుడు బెత్లెహేముకు వచ్చినప్పుడు అప్పుడు మరియ గారికి బాగా నిండు నెలలు అనమాట. ప్రసవ వేదనతో ప్రసవ దినములు నిండెను. అప్పుడు నిండినప్పుడు ఆమె ప్రసవ దినములు నిండినప్పుడు బెత్లెహేములో ఆయన యేసుప్రభు ఆమె యేసుప్రభు గారికి జన్మనిచ్చారు. చూసారండి, ఇక్కడ మీకా గ్రంథంలో మనం ప్రవచనం చూసాము. వాటి నెరవేర్పు మత్తయి సువార్త, లూకా సువార్తలు మనం చూడగలుగుతున్నాము. అంటే దేవుడు ముందుగానే ప్రవచనం తన భక్తుల ద్వారా వ్రాయించి వాటి ద్వారా దేవుడు వాటి నెరవేర్పులను మనం చూస్తున్నాము. యేసుప్రభు అంటే ఆయన వాగ్దానం చేసిన దేవుడే కాదండి, వాగ్దానం నెరవేర్పులు కూడా మనం చూడగలుగుతున్నాం. రుజువులు ఆధారాలు లేకుండా ఏది ఆయన చేయలేదు. రుజువులు ఆధారాల ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చారు. నీ కొరకు నా కొరకు ఈ లోకంలో జన్మించారు. క్రిస్మస్ సంతోషం మనందరి హృదయంలో నిండును గాక. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్.